శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆధ్యాత్మికత కేతు గ్రహం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ కేతుగ్రహం ఏ ఏ లగ్నంలో ఉంటే ఎలాంటి ఫలితాలుంటాయి, మరి కేతుగ్రహం ఏం చూపెడుతుంది, ఆధ్యాత్మికత, మోక్షము, పూర్వజన్మ కర్మలు, ఫలితాలను చూపిస్తూ ఉంటుంది. కాబట్టి కేతుగ్రహం అనగానే చాలామందికి భయం అనేటువంటిది ఉంటుంది. కానీ నిజానికి కేతు మాయాదోషాలు, మానసిక పరీక్షలు మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా భక్తి శక్తులను పెంచుతూ ఉంటుంది. కేతు మనల్ని మోక్షము, త్యాగము, సర్పదోషము, రహస్య విద్య, జ్యోతిష్య శాస్త్రం వంటి రంగాలను చూపిస్తూ ఉంటుంది. ఈ కేతుగ్రహ లక్షణం కేతు తలలేని గ్రహము అని పిలుస్తూ ఉంటాం. రాహు శరీరము తల అయితే కేతువు శరీరం లేని తోక. కేతువు కర్కాటక రాశిలో ఉచ్చ పొందుతూ ఉంటుంది. వృషభ రాశిలో నీచ పడిపోతూ ఉంటాడు. ఒక రాశిలో ఒకటిన్నర సంవత్సరాల సంచారం అనేటువంటిది ఉంటుంది. మొత్తానికి రాశి చక్రం చుట్టి రావడానికి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది. ఆధ్యాత్మికత, విరక్తి, సర్పదోషము, గతజన్మ కర్మలు కేతు ప్రభావంతో తెలుస్తాయి. ఈ కేతువుకు కొన్ని కొన్ని శాస్త్రాలలో దృష్టులు లేవు అని చెప్తాము. కొన్ని కొన్ని గ్రంథాలలో మాత్రం కేతువుకు దృష్టులున్నాయి. ఐదవ దృష్టి, ఏడవ దృష్టి, తొమ్మిదవ దృష్టి అని చెప్తారు. ఐదవ దృష్టి విద్యా, సంతానము, బుద్ధి మీద ప్రభావం చూపుతుంది. ఏడవ దృష్టి వివాహము, భార్యాభర్త సంబంధాలపైన ప్రభావం చూపుతుంది. తొమ్మిదవ దృష్టి ధర్మం, గురువు, భక్తి మీద ప్రభావం చూపుతుంది. ఇక లగ్నం ప్రకారం కేతువు ఏ లగ్నాల్లో ఉంటే ఏ ఫలితాలు ఉంటాయి అనేటువంటివి ఇప్పుడు తెలుసుకుందాం. Welcome to my channel. మేషలగ్నం. మేషలగ్నంలో కేతు ఉన్నట్టయితే ఆధ్యాత్మికత, మానసిక తపన, ఎక్కువగా కోపం రావడము, తొందరపాటుతనము, స్నేహితులతో విభేదాలు, వీరికి వచ్చేటువంటివి తలనొప్పి, రక్తపోటు, మానసిక ఒత్తిడి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇక వృషభ లగ్నంలో కేతు ఉన్నట్టయితే ఇక్కడ నీచపడిపోతాడు కాబట్టి ధనం అనేటువంటిది చేతిలో నిలవదు, కుటుంబ సమస్యలు ఉంటాయి, సర్పదోష ప్రభావం ఉంటుంది. అలాగే ఆరోగ్యము విషయానికి వచ్చినప్పుడు గొంతుకు సంబంధించిన, దంతాలకు సంబంధించినటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక మిథున లగ్నం. ఇక మిథున లగ్నంలో కేతు ఉన్నట్టయితే విద్య, కమ్యూనికేషన్లో ఆటంకాలు వచ్చేటువంటి అవకాశాలు, వ్యాపారంలో ఎత్తుపల్లాలు ఉంటూ ఉంటాయి. గూఢశాస్త్రాలపై ఆసక్తి చూపుతూ ఉంటారు. రహస్యమైనటువంటి పనులకు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇక కర్కాటక లగ్నంలో కేతు ఉన్నట్టయితే ధాన్యము, మోక్షము పట్ల ఆసక్తి ఉంటుంది. తల్లి ఆరోగ్యం అనేటువంటిది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆత్మ ఆధ్యాత్మికమైనటువంటి శక్తులు ఉంటాయి. వీరికి ఛాతీ, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక సింహలగ్నంలో కేతు ఉన్నట్టయితే అధికారము, రాజకీయ సమస్యలు, స్నేహితులతో విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అధికారుల వల్ల కానీ, రాజకీయ విషయాలలో కానీ, స్నేహితులతో కానీ విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మికతతో కూడినటువంటి నాయకత్వం ఉంటుంది. అంటే దైవభక్తికి సంబంధించినటువంటి నాయకత్వపు లక్షణాలు అనేటువంటివి ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే గుండె, వెన్నుపూసకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక కన్యాలగ్నంలో కేతు ఉన్నట్టయితే కష్టపడి విజయం సాధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. గణితము, విశ్లేషణా శక్తి ఉంటుంది. సర్పదోష ప్రభావం ఉండొచ్చు. కానీ ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఇక తులాలగ్నంలో కేతు ఉన్నట్టయితే వివాహంలో ఆలస్యం అనేటువంటిది ఉంటుంది. భాగస్వామ్యంలో సమస్యలు ఉంటాయి. మిస్టిక్ విద్యలో శుభము. అలాగే చక్కెర వ్యాధి, షుగర్కు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వృశ్చిక లగ్నంలో కేతు ఉన్నట్టయితే రహస్య శక్తులు, మంత్రసిద్ధి, ఆర్థికంగా ఊహించని లాభాలు, నష్టాలు, ఒంటరితనంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరికి అవయవాలకు సంబంధించినటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక ధనుర్లగ్నంలో కేతు ఉన్నట్టయితే విద్యలో అడ్డంకులు ఉంటాయి. గురువుల ఆశీస్సులు ఆలస్యంగా దొరికేటువంటి అవకాశం ఉంటుంది. యాత్రలు, దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తొడలు, కాలేయానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మకర లగ్నంలో కేతు ఉన్నట్టయితే రాజకీయంగా రాజకీయ రంగంలో సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థికంగా ఆటుపోట్లు అనేటువంటివి ఎదుర్కోవాల్సినటువంటి అవసరం వస్తుంది. కష్టపడి ఎదగాలనేటువంటి తాపత్రయం ఉంటుంది. వీరికి ఎముకలు, కీళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక కుంభలగ్నంలో కేతు ఉన్నట్టయితే స్నేహితులతో విభేదాలుంటాయి. సమాజం నుండి దూరముగా ఉంటారు. అందరితో కలిసిపోవడానికి మొహమాటం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అందరిలో కలిసిపోలేరు. ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుంది, అంటే భక్తి భావన అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే రక్త ప్రసరణ సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మీన లగ్నంలో కేతు ఉన్నట్టయితే మోక్షము, యోగము, త్యాగము పట్ల ఆసక్తి అనేటువంటిది ఉంటుంది. మోక్ష స్థానం అని చెప్పుకోవచ్చును. యోగము మరియు త్యాగం పట్ల ఆసక్తి ఉంటుంది. భ్రమలు, కలలు ఎక్కువగా ఉంటాయి. ధార్మికత రంగంలో శుభం, భ్రమలో ఉండిపోతారు. మరియు కలలు ఎక్కువగా కలల్లో ఊహాలోకంలో బతికేటువంటి అవకాశం ఉంటుంది. ధార్మిక రంగం లోపల మంచి ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే కంటి సమస్యలు, అలసట అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కేతు వల్ల కలిగేటువంటి ఆరోగ్య సమస్యలు తలనొప్పి, నర సంబంధ వ్యాధులు, కంటి సమస్యలు, మానసిక ఆందోళన, ఊహాశక్తి. కేతువు దోషము, సంతానం వల్ల ఆలస్య సంతానం ఆలస్యము లేదా సంతాన సమస్యలు ఉండడము, కేతు మహ కేతు మహాదశలో జీవితంలో ఆకస్మిక సంఘటనలు జరగడము, అలాగే మా మానసిక పరిస్థితి బాగులేకపోవడము, ఎక్కువగా ఊహించుకొని ఊహల్లో బతకడము. ఈ కేతువుకు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అని అంటే సుబ్రహ్మణ్య స్వామిని మరియు గణపతి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. వీరు మంత్రజపం చేసుకున్నా మంచి ఫలితాలు ఉంటాయి. ఓం కేతవే నమః అనేటువంటి మంత్రం రోజు నూట ఎనిమిది సార్లు ఏ ఏ లగ్నాల్లో కేతు ఉన్నాడో వారు నూట ఎనిమిది సార్లు ఓం నమో కేతవే నమః అనుకుంటూ ఉంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ కేతువుకు చిత్రవర్ణం, రంగురంగుల బట్టలు దానమివ్వడము, కుక్కలకు ఆహారం పెట్టడము, పెద్దలకు చెప్పులు దానమివ్వడము లేదా చెద్దర్లు దానమివ్వడము మంచి ఫలితాలను చూపిస్తూ ఉంటుంది. ఇక వీరు ప్రత్యేకంగా ఈ కేతు దోషాల నుంచి పరిహారం దొరకాలంటే నాగప్రతిష్ఠ చేసిన, నాగబలి పూజలు చేయించుకున్న, లేక కేతు గురించి శాంతి హోమాలు చేయించుకున్న మంచి ఫలితాలు కలుగుతాయి. మొత్తానికి కేతు జాతకంలో ఆధ్యాత్మికం, త్యాగము, మోక్షమును ఇస్తాడు. బలహీనంగా ఉంటే సర్పదోషం, సంతాన సమస్యలను కలిగిస్తూ ఉంటాడు. కేతువుకు శాంతి కోసము పూజలు చేసుకోవడం, దాన ధర్మాలు చేసుకోవడం, జపాలు చేయించడము మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. ఇది కేతు గ్రహం గురించి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జాతకంలో కేతు ఎక్కడున్నాడో కామెంట్లో తెలపండి. జై శ్రీమన్నారాయణ.